Hi friends, welcome to our channel. ఈరోజు మనం గోధుమ రవ్వతో చాలా ఈజీగా వెజిటేబుల్ ఉప్మా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు గోధుమ రవ్వ, సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, క్యాబేజీ, అల్లం వెల్లుల్లి తరుగు, పచ్చిమిరపకాయ ఒకటి, కరివేపాకు, కొత్తిమీర, పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనగపప్పు. ముందుగా స్టవ్ వెలిగించుకొని దాని మీద కడాయి పెట్టుకోవాలి. అందులో 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని ఒక కప్పు గోధుమ రవ్వను వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసి అందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనగపప్పు వేసి వేయించుకోవాలి. అవి వేగాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. తరువాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న క్యారెట్, బీన్స్, క్యాబేజ్ వేసి బాగా కలపాలి. తర్వాత 3 కప్పులు నీళ్లు పోసి తగినంత ఉప్పు వేసి నీళ్లు తెరలేంత వరకు మూత పెట్టాలి. నీళ్లు తెరలాక అందులో గోధుమ రవ్వ వేసి కలిపి తర్వాత సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. రవ్వ దగ్గర పడుతుందనంగా ఉండలు చుట్టకుండా బాగా కలుపుతూ ఉండాలి. దించే ముందు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడి గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయిపోయినట్టే. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe to my channel. Thanks for watching.